విశాఖ జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో స్థానిక ఉడా చిల్డ్రన్స్ ఎరీనాలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా collector A Mallikarjuna, G V M C commissioner C M Saikanth Varma, A D C K S Viswanathan ఇతర ప్రముఖులు హాజరయ్యారు. అతిథులను అర్చకులు వేద పండితులతో పూర్ణకుంభంతో స్వాగతం పలికి వాయిద్యాలు మేళతాళాల నడుమ సంప్రదాయ రీతిలో లోపలికి తోడ్కొని వెళ్లారు. సాంప్రదాయాలను అనుసరించి జ్యోతి ప్రజ్వలన ద్వారా అతిథులు, అధికారులు పంచాంగకర్తతో కలిసి జిల్లా కలెక్టర్ వేడుకలను ప్రారంభించారు. అనంతరం అతిథులందరూ పంచాంగంలో పాల్గొ పేర్కొన్న విశేష అంశాలను ఆద్యంతం ఆసక్తిగా విన్నారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని వేద పండితులు వేద పారాయణం చేయగా పంచాంగకర్త రొంపిచర్ల సింగరాచార్యులు పంచాంగ శ్రవణం చదివి వినిపించారు.
వచ్చాం అంటే మేషమాసము ఆరంభమైనట్టు లెక్క. మేష.
మనకి అతి ముఖ్యమైన అంటే మనకి మతాలకి కులాలకి అతీతంగా తెలుగు జాతి మొత్తం ఎక్కడున్నా కానీ ఈ విశ్వంలో అన్ని చోట్ల కూడా ఉగాదిని చాలా ప్రత్యేకంగా ఒక మంచి కన్నుల విందుగా ఈ పండుగ చేసుకోవడం జరుగుతుంది. సో చిన్నప్పటి నుంచి కూడా మనకు అయితే కాలక్రమేణా IT revolution వచ్చిన తర్వాత, వెస్టర్నైజేషన్ పెరిగిన తర్వాత చాలా కొత్త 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 జనరేషన్లందరికీ ఉగాదిని మర్చిపోయి మనకు జనవరి ఫస్ట్ కానీ ఇటువంటి ఎక్కువ పండుగలాగా చేసుకుంటున్నారు. బట్ దాంట్లో తప్పు లేనప్పటికీ కూడా మన మన మూలం ఏదైతే ఉందో, మన సంప్రదాయం ఏదైతే ఉందో, మన సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని మర్చిపోకుండా పిల్లలకు కానీ నెక్స్ట్ జనరేషన్ కానీ వాటి తాలూకా ఉపయోగాలు, వాటి తాలూకా మహత్యాన్ని అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉగాది కానీ ఇతరత్ర పండుగలు ఏదైతే మనము మనకి మూలానికి కారణభూతమైన అన్ని పండుగలు కూడా చాలా చక్కగా సాంప్రదాయపరంగా కుటుంబపరంగా జరుపుకోవాలి. అలా జరుపుకునేలా కొత్త జనరేషన్ కూడా మనం ఎంకరేజ్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలాగే ఇప్పుడు ఈ క్రోధీనామ సంవత్సరం అంటే మనకి పండితులు చెప్పినట్టు మరి కోపంతో కూడుకున్న ఒక ఇది కాబట్టి దాని నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా మనకి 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 లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వచనలు అందరికీ కూడా ఈ ప్రజలందరికీ కూడా జిల్లా ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అలాగే మనకి త్వరలో మనకి చందనోత్సవం లాంటి ఒక గొప్ప కార్యక్రమం కూడా జరగబోతూ ఉంది. సో ఈ టైంలో ప్రజలందరి సహకారంతో అలాగే అధికారుల సహకారంతో సో అందరి భక్తులు కూడా ఒక మంచి సాంప్రదాయమైన ఒక ఆ, దేవుడి దర్శనం అందరికీ ఆ భాగ్యం కలగాలని మరొకసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అధికారులు కానీ అనధికారులు అందరూ కూడా ఈ సంవత్సరం చాలా క్రూషియల్, స్పెషల్లీ ఎలక్షన్ యంత్రాంగానికి చాలా క్రూషియల్ ఇయర్. సో మనకు అతి త్వరలో కూడా మనము ఎలక్షన్స్ డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో భాగమైన ఆ, దాని ఒక మంచి ప్రక్రియను మనం చూడబోతున్నాము. సో అందరూ కూడా పూర్తి స్థాయిలో పార్టిసిపేట్ చేసి అందరూ కూడా మనకి ఆ, మనకి అంటే చాలా చోట్ల కూడా సిటీల్లో ఓటింగ్ శాతం తక్కువ అని చెప్పి ఒక భావన ఉంది. సో ఆ భావాన్ని పోగొట్టాలి అంటే ఇటువంటి పండుగల్లో మనం మనం పొందే ఒక స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళి ప్రజల్ని అందరినీ ఎంకరేజ్ చేసి, అలాగే యువతరాన్ని ఎంకరేజ్ చేసేసి మనకు ఉత్సాహభరితంగా అందరూ కూడా ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేసి ఖచ్చితంగా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం మధ్య ఓటింగ్ని మనము ప్రమోట్ చేసే విధంగా మనకు అందరూ కూడా ఎంకరేజ్ చేయాలని మరొకసారి మీకు అందరికీ కోరుకుంటూ, అలాగే చ- అందరికీ కూడా ఇప్పుడు పండితులు చెప్పారు. I think మనకి ఆ, ఆదాయ వ్యయాల వ్యయాలకు సంబంధించి అందరికీ అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ.